ఒక జట్టు, ఒక కల, ఒక సింగం. 18 ఏళ్ల కన్నీళ్లు, కష్టాలు, కోరికలు. RCB ఒక సామ్రాజ్యాన్ని నిర్మించింది. విరాట్ కోహ్లీ ఒక రాజులాంటి యోధుడు ఈ కథను రాశాడు. ఈ సాలా కప్ నమ్దే! ఈ 10 నిమిషాల్లో RCB యొక్క ఎపిక్ జర్నీని చూడండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. 2008లో ఐపీఎల్ అనే యుద్ధభూమిలో ఒక జట్టు జన్మించింది, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. విజయ్ మల్యా యొక్క యునైటెడ్ స్పిరిట్స్ 111.6 మిలియన్ డాలర్లతో ఈ సామ్రాజ్యాన్ని స్థాపించింది. ఎం చిన్నస్వామి స్టేడియం 40,000 గుండెల రాగంతో నిండిన కోట RCB హోంగా మారింది. రాహుల్ ద్రవిడ్ దివాల్గా, అనిల్ కుంబ్లే లెజెండ్గా, జాక్వెస్ కలిస్, డేల్ స్టెయిన్ లాంటి యోధులతో జట్టు బరిలోకి దిగింది. కాని 2008 ఒక దుర్గమ ప్రారంభం. 14 మ్యాచ్లో 4 గెలుపులతో 7వ స్థానం. ఫ్యాన్స్ గుండెలు బద్దలయ్యాయి. కానీ ఒక ఆశా కిరణం మిగిలింది. 2008లో ఒక యువ యోధుడు అడుగుపెట్టాడు, విరాట్ కోహ్లీ. $30,000 కాంట్రాక్ట్తో 19 ఏళ్ల యువకుడి 9 వరల్డ్ కప్ విజేత ఈ కథకు రాజుగా మారాడు. నేను ఈ జట్టును గెలిపిస్తాను అని సంకల్పించాడు. 2011లో కెప్టెన్గా ని ఫైనల్కి నడిపించాడు. 2013, 2021లో కెప్టెన్గా అతని ఫిట్నెస్, ఫైర్, ఫియర్లెస్ బ్యాటింగ్ జట్టును మార్చాయి. 2016లో 973 రన్స్, ఐపీఎల్ హిస్టరీలో అసాధ్య రికార్డ్. 4 సెంచరీలు, 7 ఫిఫ్టీలతో స్టేడియంలు దద్దరిల్లాయి. 2025 వరకు 252 మ్యాచ్లో 8,661 రన్స్, 8 సెంచరీలు, 55 ఫిఫ్టీలు. $2.1 మిలియన్ రిటైన్ అయిన కోహ్లీ 2025 ఫైనల్లో 43 రన్స్తో రాజులా ఆడాడు. ఈ ట్రోఫీ నా గుండెలో నిలిచిపోతుంది అని కన్నీళ్లతో చెప్పిన కోహ్లీ బెంగళూరు రాజుగా నిలిచాడు. RCB జర్నీ ఒక ఎపిక్ సాగా. విజయాలు, ఓటములు, ఆశలు. 2009లో అనిల్ కుంబ్లే నాయకత్వంలో దక్షిణాఫ్రికా ఫైనల్కి చేరారు. కానీ డెక్కన్ ఛార్జర్స్ 6 రన్స్తో గెలిచింది. 2011లో కోహ్లీ, గేల్, డివిలియర్స్ త్రయం ఫైనల్కి తీసుకెళ్లారు. కానీ చెన్నై సూపర్ కింగ్స్ 58 రన్స్తో ఓడించింది. 2016లో కోహ్లీ 973 రన్స్తో అసర బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ 8 రన్స్తో టైటిల్ గెలిచింది. 2017లో అత్యల్ప స్కోర్ 49 రన్స్తో ఆలౌట్, ఐపీఎల్ హిస్టరీలో బ్లాక్ డే. కానీ 2020లో ప్లే ఆఫ్స్, 2024లో 6 వరుస విజయాలతో RCB తిరిగి లేచింది. ఫ్యాన్స్ ఎప్పటికీ వదలని ఆశ, నీవు నమ్మితే నీదే విజయం. కీ శత్రువులు ఎవరు? చెన్నై సూపర్ కింగ్స్ సదరన్ డెర్బీలో రక్తపాత యుద్ధం. 2011 ఫైనల్లో 58 రన్స్ ఓటమి. 2012 నుంచి 2023 వరకు మధ్య 20 మ్యాచ్లో 14 సార్లు CSK గెలిచింది.
2015లో మూడు మ్యాచ్లో మూడు ఓటములు, ఫ్యాన్స్ గుండెలు బద్దలయ్యాయి. సన్ రైజర్స్ హైదరాబాద్ 2016లో 8 రన్స్తో గెలిచి గాయం మీద గాయం చేసింది. 2009లో డెక్కన్ ఛార్జర్స్ 6 రన్స్తో ఓడించింది. కానీ 2024లో ఆర్సీబీని క్వార్టర్ ఫైనల్లో ఓడించి ప్రతీకారం తీసుకుంది. ఈ శత్రువులు ఆర్సీబీ గుండెలో గాయాలు మిగిల్చారు. కానీ ఆ గాయాలే 2025లో విజయానికి బీజం వేశాయి. జూన్ 3, 2025, నరేంద్ర మోదీ స్టేడియం. ఒక యుద్ధం, ఒక సామ్రాజ్యం, ఒక విజయం. ఆర్సీబీ 199 స్కోర్. విరాట్ కోహ్లీ 43 రన్స్తో రాజులా ఆడాడు. రజత్ పటీదార్ 26 రన్స్తో సింగంలా పోరాడాడు. యశ్ దయాళ్, కృణాల్ పాండ్యా 2/17, భువనేశ్వర్ కుమార్ 2/38 బౌలింగ్ మాయాజాలం చేశారు. పంజాబ్ కింగ్స్ 1-8, 4-7తో 6 రన్స్ ఓటమి. ఫిల్ సాల్ట్ క్యాచ్లు, జితేష్ శర్మ వికెట్ కీపింగ్ అద్భుతం. రజత్ పటీదార్ నాయకత్వంలో, ఆండీ ఫ్లవర్ కోచింగ్తో ఆర్సీబీ 18 ఏళ్ల కలను సాకారం చేసింది. కోహ్లీ కన్నీళ్లతో ట్రోఫీ ఎత్తాడు. ఈరోజు నా జీవితంలో అత్యంత గొప్ప రోజు. బెంగళూరు సంబరాల్లో మునిగింది. ఆర్సీబీ ఫ్యాన్స్, మీ గుండెలో ఈ కథ నిలిచిందా? ఈ సింగం రోర్ మీకు నచ్చిందా? లైక్ కొట్టండి, RCB కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. కోహ్లీ బెస్ట్ షాట్స్ వీడియో కావాలా? కామెంట్లో రాయండి. మరిన్ని ఆర్సీబీ కథల కోసం.